కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం డివిజన్లోని చిత్తారమ్మ తల్లి దేవాలయం యాభై వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ జాతరకు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని బోనాలు సమర్పించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ జాతరకు ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక నుండి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ కూనా అనంతయ్య గౌడ్ మాట్లాడుతూ గత యాభై సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం అమ్మవారి జాతర చాలా గ్రాండ్ గా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ జాతరకు పోలీసు శాఖ మరియు జలమండలి వారు ప్రత్యేక సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలుపుతూ భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగిందని కూనా అనంతయ్య గౌడ్ తెలియజేశారు.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
D J Linga.
ఓ అమ్మా చిత్తారమ్మ నీకు దండాలమ్మ,
అమ్మా చిత్తారమ్మ నీకు దండాలమ్మ,
మా గాజుల రామారం గల దేవతమమ్మ,
మా గాజుల రామారం గల దేవతమమ్మ, నీ లీలలు ఎన్నెన్నో చెప్పక తరమా,
నీ లీలలు ఎన్నెన్నో చెప్పక తరమా,
యాభై ఏళ్ళ నీ జాతర జరిపేమమ్మా, యాభై ఏళ్ళ నీ జాతర జరిపేమమ్మా.
Amulya D J songs. Amulya D J songs.
తల్లి పున్నమి ఎన్నెల తల్లి చిత్తారమ్మ నీకు పూలాభిషేకాలు చేస్తున్నారమ్మా, పూలాభిషేకాలు చేస్తున్నారమ్మా.
పానాలు సలగ చూసే మా తల్లి నీకు బోనాలు ఎత్తుకొని జాతర జరిపేము,
బోనాలు ఎత్తుకొని జాతర జరిపేము. గతం కుండగావు పిల్ల గండా దీపాలు నీకు, పచ్చి కుండల నీకు వెచ్చని బోనాలమ్మా.
అరరే అమ్మ చిత్తారమ్మ నీకు దండాలమ్మ,
అమ్మ చిత్తారమ్మ నీకు దండాలమ్మా,
మా గాజుల రామారం గల దేవతవమ్మ,
మా గాజుల రామారం గల దేవతవమ్మ.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
తల్లి నిండుగా వెలిగే ఆ గాజుల రామారం పండుగతో తత్తరిల్లె లక్షలాది భక్తజనం, పండుగతో తత్తరిల్లె లక్షలాది భక్తజనం.
కొలిచిన వారికి బంగారం, అమ్మా నీ దయ ఉంటే మా ఇల్లే స్వర్గం.
అమ్మా నీ దయ ఉంటే మా ఇల్లే స్వర్గం. మా కోసం వెలిసినావు యాభై ఏళ్ళ క్రితము, నీ మహిమల చరిత్రనే ఎలుగెత్తి చాటినాను. అరే, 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 అరే.
అమ్మ చిత్తారమ్మ నీకు దండాలమ్మ, అమ్మ చిత్తారమ్మ నీకు దండాలమ్మ.
మా గాజుల రామారం గల దేవతవమ్మ, మా గాజుల రామారం గల దేవతవమ్మ.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
గుడిలో మోగెను గంట పోతరాజు పలికేక, అగ్గి మీద గుగ్గిలమే నిన్ను తలుచుకుంటే సిగమే, మీద గుగ్గిలమే నిన్ను తలుచుకుంటే సిగమే.
నెత్తిని పొట్టేలు మేక పోస్తి మమ్మ కళ్ళు శాఖ సీర సారె పట్టు రైక కట్టుకొని మురిసిపోవే.
పట్టురైక కట్టుకొని మురిసిపోవే. గాజుల రామారం గల యాభై ఏళ్ళ నీ లీలలు మరువకుండా జరుపుతుంటనమ్మ నీకు అంతయ్య గౌడు.
అరరే అమ్మ చిత్తారమ్మ నీకు దండాలమ్మ,
అమ్మ చిత్తారమ్మ నీకు దండాలమ్మ.
మా గాజుల రామారం గల దేవతవమ్మ,
మా గాజుల రామారం గల దేవతవమ్మ.
Amulya D J songs. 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 Amulya D J songs.
ఓ అమ్మ చిత్తారమ్మ నీకు దండాలమ్మ,
అమ్మ చిత్తారమ్మ నీకు దండాలమ్మ.
మా గాజుల రామారం గల దేవతవమ్మ,
మా గాజుల రామారం గల దేవతవమ్మ. నీ లీలలు ఎన్నెన్నో చెప్పక తరమా,
నీ లీలలు ఎన్నెన్నో చెప్పక తరమా.
యాభై ఏళ్ళ నీ జాతర జరిపేమమ్మా, యాభై ఏళ్ళ నీ జాతర జరిపేమమ్మా.
Amulya D J songs. Amulya D J songs. Amulya D
తల్లి పున్నమి ఎన్నెల తల్లి చిత్తారమ్మ నీకు పూలాభిషేకాలు చేస్తున్నారమ్మా.
గాజుల రామారంలో మరి మేడ్చల్ జిల్లా పరిధిలో ఉన్న గాజుల రామారం మరి ఈరోజు గాజుల రామారంలో చిత్తారమ్మ ఆలయంలో యాభై స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్నాము. చిత్తారమ్మ దేవి బోనాలు మరి నేటికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. ఆ సందర్భంగా మరి చిన్న ఒకప్పుడు ఈ డెబ్బై డెబ్బై ఆరు సంవత్సరంలో ఈ అమ్మవారి గుడి చిన్న మూడు రాళ్ళ గుడి ఉండే అటువంటి టెంపుల్ అంచెలంచెలుగా గ్రామస్తుల సహకారంతో అందరూ చేసి మొత్తం డెవలప్మెంట్ చేస్తూ అంచెలంచెలుగా చిన్న గుడి మూడు నాలుగు సార్లు సందర్భంగా అంచె డెవలప్మెంట్ చేస్తూ మరి ఒకప్పుడు ఈ ఈ దేవాలయానికి ముప్పై మంది వచ్చి గ్రామస్తులు అప్పుడు ఇప్పుడు అంచెలంచెలా పెరుగుతూ ఈ రోజుకు లక్షలాది మంది భక్తులు ఇక్కడ దూర ప్రాంతాల నుంచి మెదకు, ఈ కరీంనగర్, సికింద్రాబాద్ కానీ, ఇక హైదరాబాద్ నుంచి కానీ అన్ని ప్రాంతాల నుంచి ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఉత్సవాలు మరి ఇంత విజయవంతం చేస్తున్నారు. ఈ వచ్చే భక్తులు కూడా అందరికీ సహకరించకు ఆర్టీసీ బస్సులు కానీ, పోలీస్ శాఖ వారు కానీ, వాటర్ విద్యుత్ శాఖ వారు కానీ, వాటర్ శాఖ విద్య జల నీటి వాళ్ళు వారు కూడా అందరు కూడా సహకరించి ఈ జాతరకు ఎటువంటి ఇబ్బంది కాకుండా ఈ గవర్నమెంట్ కూడా ప్రభుత్వ శాఖ వారు కూడా సహకరిస్తున్నారు. మరి ఇప్పటికి కూడా పోలీస్ శాఖ వారు కూడా ఎంతో రాత్రి ఇక్కడ ఉండి కూడా వారు కూడా సేవ చేస్తున్నారు. మరి అన్ని సంద అన్ని అందరూ కూడా గ్రామస్తులు కూడా అందరూ కూడా ఇంటింటికి బోనా బోనాలు చేసుకుంటూ అందరినీ ఆడపిల్లలు కానీ అందరిని కూడా పిలుచుకొని ప్రతి ఏరియాకు మొత్తం ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అందరూ కూడా భక్తులు ఈ జాతరలో అందరూ బోనాలు కూడా అమ్మవారికి సమర్పించి మరి ఈ రోజు ఈ ఉదయం నుంచి ఐదు గంటల నుంచే నాలుగు గంటల నుంచి బోనాలు తీస్తున్నారు ఆడపిల్లలు. మరి మరి ఈ యొక్క జాతర వచ్చే భక్తులు కూడా అందరు సహకరిస్తాము. ఈ రోజు మళ్ళీ మూడు గంటలకు గాజులరామారం విలేజ్ నుంచి రథం రథము ఉంటుంది కాబట్టి అందరి వేలాది మంది భక్తులు పాల్గొని ఈ రథయాత్రలో పాల్గొని విజయవంతం చేస్తారు. మరియు అదే విధంగా ఒక భక్తులు కూడా ఇవాళ రేపు రేపు కూడా రంగం ఉంటది. మరి ఈ రంగం కార్యక్రమం కూడా రేపు వేలాది మంది భక్తులు పాల్గొంటారు. మరి ప్రతిరోజు ప్రతిరోజు కూడా కుంకుమార్చనలు ఉంటాయి అమ్మవారికి. రోజు మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము. మరి ఇరవై ఐదు తారీఖు నాడు భారీ ఎత్తున అమ్మవారికి ఈ ఓడి బియ్యం సమర్పించిన భక్తుల సమర్పించిన ఓడి బియ్యాన్ని ఆ రోజు అన్నదాన కార్యక్రమం పాల్గొని విజయవంతం చేస్తారు. కాబట్టి ఇరవై ఐదు వేల మంది వరకు అంచనా ఉంది వస్తారని అందరూ ఆ రోజు అన్నదాన కార్యక్రమం పెద్ద జరుగుతుంది. ఆ అన్నదాన కార్యక్రమంతో ఈ జాతర కార్యక్రమాన్ని ముగుస్తున్నది. ఈ టీవీ వారు కానీ ఎవరు కానీ ఈ ఛానల్స్ వారు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ, మేడ్చల్ జిల్లా, గాజులరామారం గ్రామము గత యాభై సంవత్సరాల నుంచి రంగరంగ వైభవంగా ఇక్కడ అమ్మ చిత్తారమ్మ జాతర జరుగుతుంది. మరి ఇప్పుడు యాభై సంవత్సర వార్షికోత్సవము. మరి ఇంకా లక్షలాది మంది కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే మరి వేలాది మందిలో దాటింది కాబట్టి లక్షలాది మంది రావడం జరుగుతుంది. గత యాభై సంవత్సరాల నుంచి మేము చిన్న ఉన్నప్పటి నుంచి మరి టెంపుల్ చైర్మన్ కూన అంతయ్య గౌడ్ గారు, బాలయ్య గారు, మరి నరసింహ గారు, మరి బయ్య గారు, భిక్షపతి గారు, మరి వీళ్ళందరూ కూడా వెంకటరెడ్డి గారు మరి గుడికి ఎంతో కష్టపడి మమ్మల్ని సలహాదారులుగా పెట్టుకొని మరి శంకర్రెడ్డి గారు, ఇంద్రసేన గుప్తా గారు, మరి అదే విధంగా నన్ను గాని మరి ఇంద్రసేన రెడ్డి గారు కానీ సలహాదారు పెట్టుకొని ఈ యొక్క టెంపుల్ ను, చిన్న టెంపుల్ ఉన్న టెంపుల్ ను ఇవాళ రంగరంగ వైభవంగా ఎంతో పెద్ద టెంపుల్ గా ఈ యొక్క తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలోనే పేరు వచ్చిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను మొన్న ఆంధ్రాకి వెళ్ళినప్పుడు ఈ యొక్క డిసెంబర్ వెళ్ళినప్పుడు మరి జనవరి మీద పెద్ద జాతర తిరునాళ్ళు జరుగుతుంది కదా అని చెప్పి నన్ను అడిగితే నేనే పరిచయం అయినా. మా యొక్క తెలంగాణలో మేడ్చల్లో గాజులరామారం గ్రామంలో అయ్యే జాతర రాష్ట్రాలలో కూడా మరి ఉంది కాబట్టి చాలా సంతోషంగా నేను వాళ్ళు అడిగినందుకు సంతోషం తెలిసినా. అదే విధంగా దీని ఇంకా చైర్మన్ గారు కానీ మరి జనరల్ సెక్రటరీ గారు చాలా ఇలా వాళ్ళ కృషి ఉన్నది.
మరి ఎవ్వరు కూడా ఎక్కడ కూడా డొనేషన్ చేయరు. వాళ్ళే భక్తులు వాళ్ళతో వాళ్ళు ఇస్తారు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు కానీ వాళ్ళందరూ కూడా ఈ గుడికి సహకరించి ఇంత డెవలప్ చేసి, అదే విధంగా పోలీస్ అధికారులు కానీ మరి జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ అన్ని రంగంలో మరి ఇక్కడ ఉండి పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళొక్కరు ఎంబడెంబడే కూడా మరి న్యూస్ లో కానీ పేపర్ కానీ ఈ యొక్క ఏ రూట్ లో రావాలో మ్యాప్ కానీ, మరి ఉషాములపూర్ నుంచి ఎక్కడ రూట్ ఆపినాము, అదే విధంగా గాజులరామారం నుంచి ఎక్కడ ఎక్కడ పార్కింగ్ ఉంది, ఆ రకంగా క్లుప్తంగా పేపర్ ద్వారా మీడియా ద్వారా కూడా మరి ఎలక్ట్రానిక్ ఎలక్ట్రీషియన్స్ కానీ అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ క్లుప్తంగా చేస్తున్న వాళ్ళు తెలుపుతారు. మరి అదే విధంగా ఈ టెంపుల్ ఎవరైతే ఇక్కడ ఉండి కష్టపడి మరి chairman, general secretary, board member వాళ్ళందరూ కూడా భగవంతుడు ఇంకా ఆయు ఆరోగ్యం ప్రసాదించాలి, వాళ్ళు గట్టిగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు డెబ్బై నుంచి డెబ్బై ఐదు ఏళ్ళ వరకు ఏజ్ అయింది కాబట్టి వాళ్ళకు ఆరో ఆయు ఆరోగ్యాలతో భగవంతుడు ఉంచాలని చెప్పి ఆ చిత్తారమ్మ తల్లిని నేను వేడుకుంటున్నాను.
దాదాపుగా యాభై సంవత్సరాల నుండి మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం పరిధిలో ఉన్నటువంటి శ్రీ చిత్తారమ్మ దేవి జాతరను జరుపుకుంటా ఉన్నాము. దీనికి మరి చైర్మన్ గా శ్రీ కూన అంతయ్య గౌడ్ గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ బాలరాజు గారు, సలహాదారులుగా పెద్దలు కూన శ్రీనివాస్ గౌడ్ గారు, శంకర్ రెడ్డి గారు, ఇంద్రసేనారెడ్డి గారు, నేను, అదేవిధంగా కమిటీ సభ్యులందరూ కూడా మరి చైర్మన్ గారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మరి ఈ జాతరను ముందుకు తీసుకొని పోతా ఉన్నాము. మరి ఈ జాతరకు వివిధ ప్రాంతాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి కూడా పెద్ద ఎత్తున యాభై సంవత్సరాల నుంచి భక్తులు విశేషంగా వచ్చి మరి అమ్మవారిని దర్శించుకొని వాళ్ళు మొక్కులు మొక్కుకోవడం జరుగుతా ఉంది. మరి వాళ్ళ మొక్కులన్నీ కూడా అమ్మవారు తీరుస్తుంది కాబట్టి దినదిన అభివృద్ధిగా అంచెలంచెలుగా మళ్ళీ వందలలో మరి ప్రారంభమైనటువంటి ఈ జాతర ఈ ఈ రోజు లక్షలలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటా ఉన్నారంటే దానికి నిదర్శనము అమ్మవారి యొక్క ఆశీస్సులు అని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, ఇంకా మున్ముందు కూడా మరి దీనికి పెద్దలు మరి గౌరవనీయులు ఆ రోజు రాష్ట్ర హోంశాఖ మంత్రి దేవేందర్ గౌడ్ గారు కూడా మరి వారు స్థానికంగా ఎమ్మెల్యే మినిస్టర్ కాబట్టి ఆయన కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాడు. ఆ తర్వాత మరి గౌరవ పెద్దలు శ్రీ చిత్తారమ్మ దేవి ముద్దుబిడ్డ అయినటువంటి కూన శ్రీశైలం గౌడ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి మరి ఎన్నో విధాలుగా ఈ దేవాలయానికి ఆర్థికంగా కానీ మరి వారి యొక్క సహాయ సహకారాలు అందించి ఈ దేవాలయ అభివృద్ధికి ఎంతో కృషి చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి మరి ఎమ్మెల్యే కేపి వివేకానంద గారు కానివ్వండి, మరి గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్లు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ దేవాలయానికి మరి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తా ఉన్నారు. మరి ఈ దేవాలయ జాతరను అందరూ కూడా ముందుండి ఈ జాతర మరి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలను మరి దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ఈ జాతరను ముందుకు తీసుకుపోతా ఉన్నాము. ఇంకా మున్ముందు కూడా ఈ జాతర పెద్ద ఎత్తున జరగాలి, భక్తులందరూ కూడా ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి ఈ సందర్భంలో కోరుకుంటూ సెలవు.